నమస్కారం. ఎవరున్నారు ఇక్కడ? లోకేష్ గారు వస్తున్నారండి ఇప్పుడు? ఇక్కడ వస్తారా? లోకేష్ గారు వస్తారండి? అంటే మరి షార్ట్ డిస్కషన్ కూడా ఉంది కదా అక్కడ ఉంది. మరి ఇప్పుడు కాలేజ్ డిస్కషన్ ఆయనే కదా,
మన లిస్ట్ చేసి ఇవాళ గౌరవనీయులు హెల్త్ మినిస్టర్ గారు షార్ట్ డిస్కషన్ చేస్తారు అధ్యక్ష. ప్రశ్నోత్తరాల తర్వాత గవర్నమెంట్ బిల్స్ టేకప్ చేసిన తర్వాత అవునండి
మెడికల్ ఏంది, మెడికల్ మెడికల్ ఏంది కదా. ఎస్ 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 ఆయన వస్తారేమో. ఇప్పుడు మనోహర్ గారు కూర్చోండి కూర్చోండి. ఇప్పుడు దుర్గగుడి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఎమ్మెల్సీలు చాలామంది అడుగుతున్నారు, అక్కడ ఎవరు రెస్పాండ్ కావట్లా, కనీసం ఫోన్ ఎత్తట్లా, ఎవరికి వాళ్ళ ఫ్యామిలీస్కి కానీ మెంబర్స్కి కానీ దర్శనానికి వెళ్ళేటటువంటి అవకాశం లేకుండా పోయింది. అది కొంచెం సార్ వస్తారేమో చెప్దామని అనుకున్నాము.
అధ్యక్ష, ప్రభుత్వం గౌరవ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది అధ్యక్ష. కాకపోతే కొంచెం సామాన్య భక్తులకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో సమయం కేటాయించారు అధ్యక్ష ప్రతిరోజు. సో ఆ ప్రోటోకాల్ ప్రకారంగా తప్పకుండా వాళ్ళకి గౌరవార్థాలు ఉంటాయి, చేస్తాం అధ్యక్ష.
అలాగేనండి, ఒక సార్ ఎక్కడా లేదండి, లేదు. ఇదిగోండి, నేను నా నేను ఒక ఇరవై సార్లు ఫోన్ చేశాను దర్శనం నిన్నటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చూస్తున్నాను వెళ్దామని.
డెఫినెట్గా నోట్ చేసుకుని I will ask take up చేద్దాం.
చాలామంది మెంబర్స్ అడిగారు, అసలు నేను నా ఫోనే ఆన్సర్ చేయట్లేదే బాబు.
ఉదయం అధ్యక్ష కమిటీలో నేను ఉన్నాను, ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా ఉన్నాను అధ్యక్ష. ఉదయం ఏడు నుంచి తొమ్మిది దాకా ఈ విఐపి దీన్ని కూడా పెట్టడం జరిగింది. అంతరాలయంలో కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది అధ్యక్ష.
మరి కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి మాకు, మేము ఎవరిని కాంటాక్ట్ చేయాలి, కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి.
నేను ఇస్తాను మీకు ఒకసారి సంబంధిత అధికారి వివరాలు అది.
మెంబర్స్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తే మెంబర్స్ ఫాలోఅప్ చేసుకుంటారు.
అలాగే సెక్రటరీ గారి దగ్గరికి ఇచ్చి.
ఇప్పుడు నేను ఇరవై సార్లు ఫోన్ చేశాను, ఒక్కసారి కూడా ఆన్సర్ చేయలే. ఓకే అంతే కదా. చూడు ఒకసారి చూడు, లాస్ట్ మినిట్లో ఇస్తే ఇలాగే ఉంటుంది. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి విడుదల, ఉద్యోగాల కల్పన గురించి చర్చించడానికి సభ్యులు శ్రీ రమేష్ యాదవ్ గొల్ల రాజుగొల్ల, శ్రీ కౌరు శ్రీనివాస్, శ్రీ బొమ్మి ఇజ్రాయెల్ ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. ప్లీజ్ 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 నా paper include in the list of business a deemed to have been laid on the table.
వద్దా? వద్దా? ప్లీజ్ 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 కూర్చోండి. అంటే ఒకసారి
ఇది కూడా పోస్ట్ పోన్.
రాసే మరి అన్నీ తోటముక్కులు ఉన్నారా?
సెకండ్ సెకండ్ Nadendla Manohar.
Question number please, question hour start అవుతుంది, కూర్చోండి. Please please, question hour start అవుతుంది, కూర్చోండి. ఇప్పుడు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ప్రొటెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు మాట్లాడి సభ దృష్టికి వచ్చింది, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. నా question number one four double zero five Nadendla Manoharam గారు, ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్. న్యాయం చేయడం అంటే మీరు అడిగిందల్లా న్యాయం అనుకోకూడదు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు అధ్యక్ష సమాధానం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా మళ్లింపుకు అరికట్టడానికి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. పోలీసు మరియు నిఘా అధికారుల సమన్వయంతో పౌర సరఫరాల శాఖ ప్రత్యేక అమలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. జిల్లా స్థాయిలో టాస్క్ ఫోర్స్లను ఏర్పాటు చేయడమైంది అధ్యక్ష. తనిఖీలు మరియు అమలు కోసం కొత్త చెక్ పోస్టులను ఏర్పాటు చేయడమైంది. పంతొమ్మిది వందల యాభై ఐదు నిత్యావసర సరుకుల చట్టం మరియు రెండు వేల పద్దెనిమిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థ ఉత్తర్వుల్లోని నిబంధనల ప్రకారం కేసుల్ని నమోదు చేస్తున్నాం అధ్యక్ష. పీడిఎస్ బియ్యం మళ్లింపు మరియు దుర్వినియోగాన్ని నివారించడానికి కోసం విశాఖపట్నం ఓడరేవు మరియు కాకినాడ ఓడరేవులో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు నిర్మాణం చేయడం జరిగింది అధ్యక్ష. పంతొమ్మిది వందల యాభై ఐదు చట్టం మరియు రెండు వేల పద్దెనిమిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థ ఉత్తర్వుల్లోని నిబంధనల ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు పీడిఎస్ బియ్యం అక్రమ రవాణా మళ్లింపుపై రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కేసులను నమోదు చేయడం అధ్యక్ష. ఇందులో రెండు వందల ముప్పై రెండు క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడమైంది. అటువంటి అక్రమ కార్యక కార్యకలాపాల ప్రమేయం ఉన్న రెండు వందల ఎనభై రెండు వాహనాలను కూడా స్వాధీనం చేసుకోవడమైంది అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. ఈ కాలంలో ఐదు లక్షల అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు క్వింటాళ్ల బియ్యాన్ని స్వాధీనం చేసుకుని దాని విలువ రెండు వందల యాభై నాలుగు కోట్ల అరవై లక్షల అధ్యక్ష.
డి ప్రశ్నకు సమాధానం, స్వాధీనం చేసుకున్న బియ్యాన్ని కార్యవిధానం ప్రకారంగా బహిరంగ వేలం ద్వారా విక్రయించడం అయింది. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, మాకున్న చట్ట ప్రకారంగా విత్ ఇన్ వన్ మంత్ ఈ బియ్యాన్ని ఆక్షన్ చేయాలనే ప్రయత్నం డిపార్ట్మెంట్ నుంచి చేస్తున్నాం అధ్యక్ష. కానీ అనేక సందర్భాల్లో కోర్టులకు వెళ్ళి ఆశ్రయించడం ద్వారా కొంచెం జాప్యం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు క్వింటాల బియ్యాన్ని వేలం చేయగా అందులో వచ్చిన మాకు ఆదాయం ఆరు కోట్ల అరవై లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు అధ్యక్ష. ఈ స్వాధీనం చేసుకున్న బియ్యాన్ని మాత్రం మేము వేలం చేసాం అధ్యక్ష. దీని గురించి ఈసీ చట్టంలోని సిక్స్ ఏ విభాగం ప్రకారం స్వాధీనం చేసుకున్న నిల్వలు సహజంగా కుళ్ళిపోకుండా నివారించడానికి కోసం స్వాధీనం చేసుకున్న నిల్వలను బహిరంగ వేలం ద్వారానే మేము వాటిని విక్రయించాలి అధ్యక్ష. వివిధ కోర్టుల్లో ఈ వ్యాజ్యాలు పెండింగ్ ఉన్నందున స్వాధీనం చేసుకున్న నిల్వలను అతి త్వరగా వీటిని ముందు తీసుకెళ్లి విక్రయించడానికి కోసం చర్యలు ప్రభుత్వం నుంచి తప్పకుండా చేపడతాం అధ్యక్ష.
Member any clarification?
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారాగా సబ్సిడీ ద్వారాగా పేద ప్రజలకి అందవలసినటువంటి బియ్యం ఈ రేషన్ షాపుల డీలర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, కొంతమంది మాఫియా కుమ్మక్కయ్యి కొన్ని వేల టన్నులు మెట్రిక్ టన్నుల బియ్యాన్ని ఈ రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకి తరలించేస్తున్నారు అధ్యక్ష. ఇందులో భాగంగా మరి మంత్రివర్యులు చెప్పినట్టుగా కొన్ని కేసులు నమోదైనప్పటికీ కూడా ముఖ్యంగా కాకినాడ, విశాఖపట్నం, బాపట్ల జిల్లాల్లో ఈ పంపిణీ వ్యవస్థ ఎక్కువగా కూడా రవాణా అవుతుంది అధ్యక్ష. గతంలో రెండు వేల నాలుగు జూలైలో సాక్షాత్తు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టుకెళ్ళి అక్కడ డైరెక్ట్గా నిల్వ ఉంచినటువంటి ఈ పీడిఎస్ బియ్యాన్ని పీడిఎస్ బియ్యాన్ని అక్కడ గుర్తించి ఆ యొక్క షిప్ను కూడా మరి సీజ్ చేయమని చెప్పారు అధ్యక్ష. ఎందుకంటే మరి ఈ రకంగా ఈ పేదలకు అందవలసినటువంటి బియ్యాన్ని మరి ఎన్ని కట్టడాలు చేసినప్పటికీ కూడా మరి తరలింపు ఆగట్లేదు అధ్యక్ష. ఈ విషయంలో మరి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి సీజ్ చేసినటువంటి షిప్ విషయంలో ఆ షిప్ ఏమైంది, దాని మీద ఏ విధంగా కేసులు నమోదైనయో మరి మంత్రివర్యులు తెలియపరచాలి అధ్యక్ష. ప్రకాశం జిల్లాలోనే సుమారు మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు క్వింటాల బియ్యాన్ని ఈ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది అధ్యక్ష. అదేవిధంగా బాపట్ల జిల్లాలో పర్చూరు, అద్దంకి, రేపల్లి, వేమూరు, పొన్నూరు ప్రాంతాల్లో రేషన్ డీలర్ నుంచి అధ్యక్ష కిలోకి పదిహేను రూపాయల నుంచి పదిహేడు రూపాయలు కొని వీళ్ళు మళ్ళీ ఇరవై రెండు రూపాయలకి దళారులకు అమ్ముతున్నారు అధ్యక్ష. మరి ఇంతలా జరుగుతుంటే ప్రభుత్వం ఏ రకంగా చర్యలు తీసుకుంటుంది? ఈ రేషన్ పంపిణీ వ్యవస్థని మరి ఈ పీడిఎస్ బియ్యాన్ని ఏ రకంగా కంట్రోల్ చేస్తారో తమరి ద్వారాగా మంత్రివర్యులు తెలియజేసుకుంటూ కోరుతున్నాను.